రైతుకు న్యాయం జరగాలంటే జాబు రావాలంటే ఉత్తరాంధ్ర బాగుపడాలంటే గట్టిగా చెప్పండి సైకిల్ పోవాలి ఈ సాడు మనకి సోపు విహార పోపు ఈ సాడు మనకి సోపు పసుపు పప్పులోన పోపు ఈడో పెద్ద పిసినరీ పీకే పెద్ద పిసినరీ చింతి చింత చింతా చంద్రబాబు బైలుతో చాడంటా యో పెద్ద సైంటిస్ట్ అంటైలు తో చాడంటా పెద్ద సైంటిస్ట్ అంట అరే బాబు లేకపోతే నెట్వర్క్ లేదు అంట చింతి చంద్రబాబు బాబు చాడంటే మన తడిపోతే पीपी डेवलपमेंट में मोरा पड़ी पड़ते बाबू बच्चा डंडे पड़ा सड़ी पड़ते पीपी डेवलपमेंट में मोरा पड़ी पड़ते